హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం అనకాపల్లి జిల్లాలో బెల్లం తయారు చేసే విధానం గురించి అయితే తెలుసుకోబోతున్నాం గైస్. ఒకసారి చూడండి గైస్, మనం ముందుగా చెరుకులు అయితే ఈ విధంగా కెసర్లో పెట్టి వాటి నుంచి రసం అయితే బయటకు తీయడం జరుగుతుంది గైస్. చూడండి, ఈ విధంగా రసాన్ని అయితే ముందు ఒక ట్యాంకీలోకి అయితే మొత్తం ఫిల్ ఫిల్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా ఈ విధంగా రసాన్ని అయితే తీసిన తర్వాత రసాన్ని ఇలా పెనం పొయ్యి మీదకైతే ఎక్కించడం జరుగుతుంది గైస్. ఈ రసం ఆ కుండీలో ఉన్న రసం మొత్తం ఇలా పెనం మీదకి ఎక్కించిన తర్వాత ఆ రసాన్ని అయితే బాగా వేడిగా వేడి చేస్తారు గైస్, ఈ విధంగా పొంగిలాగా. అప్పుడు ఇందులో కొద్దిగా కెమికల్ అయితే యాడ్ చేస్తారు, సున్నం కొరుకు సోడా అయితే కలుపుతారు గైస్. అది కలపడం వల్ల ఇందులో ఉన్నటువంటి వేస్ట్ చెత్త రసం కాకుండా చిన్న చిన్న వేస్ట్ పార్ట్స్ అయితే బయటికి ఈ విధంగా ట్యాప్ ఆ జిబ్బు ద్వారా అయితే బయటికి తీసేయడం జరు జరుగుతుంది గైస్. చూడండి, ఈ విధంగా మొత్తం మరిగించిన తర్వాత లాస్ట్కి మరిగి మరిగి ఈ విధంగా అయితే రెప్పలు అయితే వేస్తుంది సార్ వేస్తుంది గైస్. రెప్పలు వేసిన తర్వాత మనకి ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేస్తారు, మనకి బెల్లం పదును వచ్చిందా లేదా పాకం అని తెలుసుకోవడానికి. చూడండి గైస్, జిగురు బెల్లం కింద తయారవుతుంది. ఇప్పుడు బాగా మరిగించిన తర్వాత నెక్స్ట్ బెల్లం అనేది ఈ విధంగా మరిగి మరిగి రెప్పలై లాస్ట్కి ఇలా ఈ విధంగా తయారవుతుంది.
పసుపు.
తయారైన తర్వాత దీన్ని మనం ఈ పెనాన్ని అయితే మనం బయటికి అయితే
ఏమన్నా అలా పక్కన ఇట్టు.
దించుకోవడం జరుగుతుంది గైస్. చూడండి, ఇంకా వేస్ట్ ఏమైనా ఉంటే ఈ విధంగా జిబ్బు ద్వారా బయటికి తీసేయడం జరుగుతుంది వేస్టేజ్. ఇలా మరిగిన బెల్లం అయితే రెడీ అయిపోయింది. ఈ బెల్లాన్ని ఇలా పక్కకి మళ్ళీ తీసుకొచ్చి మొత్తాన్ని ఇలా ఆరిపోకుండా దగ్గరికి అయితే ఒక పోగులాగా చేసుకుంటారు గైస్. చేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని చూడండి, ఈ దిమ్మల్లోకి అయితే బుట్టల్లోకి అయితే ఎత్తియడం జరుగుతుంది. ఇవి ఒక్కొక్కటి పదిహేను కేజీలు అయితే రావడం జరుగుతుంది అనకాపల్లి మార్కెట్కి. రేపు మార్నింగ్ అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది గైస్. ఇవి ఈ బెల్లం మనకి కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. చూడండి, ఈ విధంగా అయితే బెల్లం రెడీ అవుతుంది గైస్. ఇది ఒరిజినల్ బెల్లం, కలర్ కూడా బాగుంది గైస్. Thank you guys.